ందరూ సిఐ రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో ఎస్ఐలు టీం అంతా కూడా కష్టపడి వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో నేరస్తుని పట్టుకోవడం జరిగింది ఇతను ఎవరైతే మృతుడు ఉన్నాడో చింతకింది రమేష్ ఇతను ఇతనిది వడ్లపల్లి గ్రామము నాంపల్లి మండలము ఇతను ఇక్కడ బీటీఎస్లో ఫ్యామిలీతో పాటు ఉంటూ గత కొంతకాలంగా ఉంటూ ఇతను బాగా తాగు తాగి క్రౌడ్ బానిసైనాడు ఈ క్రమంలో భార్యతోని చిన్న మనస్పర్ధ ఏర్పడి భార్య వాళ్ళ తల్లిగారింటికి వెళ్ళింది అక్కడ ఉంటున్న క్రమంలో రెండు నెలల నుంచి అక్కడ ఉంటుంది ఇతను ఇక్కడే ఉంటూ ఈ మృతుడు డ్రైవర్గా మన అడ్డం మీద ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు ఈ క్రమంలో తాగి తిరిగేవాడు మొన్న కూడా మొన్న నైటు తాగి అక్కడ పోయి అన్నపూర్ణ క్యాంటీన్లో పడుకునే క్రమంలో ఈ ఎవరైతే ఉన్నాడో షేక్ సిరాజ్ ఇతను షేక్ సిరాజ్ వచ్చేసి కర్ణాటక రాష్ట్రము కొజుమల్లా స్ట్రీటు షిమోగా డిస్టిక్ ఇతంది కర్ణాటకలో ఇతను అక్కడ ఉండేవాడు లారీ క్లీనర్గా పనిచేస్తున్నాడు ఒక లారీ పైన క్లీనర్గా పనిచేస్తూ ఆ లారీ వయా నల్లగొండ గుండా ఇటు ఆంధ్రకు వెళ్తున్నప్పుడు డ్రైవర్తో గొడవపడి గత నెల రోజుల క్రితం డ్రైవర్తో గొడవపడి నల్లగొండలో డ్రైవర్ దించివేయడం జరిగింది ఇక్కడ దించి వేసినాక ఇతనికి ఎక్కడ పోవాలో తెలియక ఇక్కడే ఉంటూ అన్నపూర్ణ క్యాంటీన్లో ఐదు రూపాయలు భోజనం చేస్తూ అడుక్కొని టీలు టిఫిన్లు చేసుకుంటూ ఇక్కడే తిరుగుతున్నాడు నల్గొండలో తిరుగుతూ అన్నపూర్ణ క్యాంటీన్లో ఇప్పుడు ఎక్కడైతే మృతుడు చనిపోయి ఉన్నాడో అదే క్యాంటీన్లో ఇతను రెగ్యులర్గా నెల రోజుల నుంచి పడుకుంటున్నాడు అక్కడే అక్కడ ఉన్నటువంటి ఆ పట్టాలు అక్కడ కొన్ని కుండలు ఉన్నాయి ఆ కుండలపైన పట్టాలు ఉన్నాయి ఆ పట్టాలను పరుసుకొని అక్కడే అన్నం తింటూ ఇక్కడే టీ టిఫిన్లు చేస్తూ టౌన్లోనే తిరుగుతున్నాడు రోజు అక్కడ పడుకున్నప్పుడు మొన్న రాత్రి ఇతను డిసీజ్డ్ ఎవరైతున్నాడో చింతకింది రమేష్ ఇతను తాగిన మేకంలో పోయి అక్కడ పడుకునే క్రమంలో ఇద్దరికి టెన్ ఓ క్లాక్ నా స్థలంలో నువ్వెందుకు పడుకున్నావు అని ఇద్దరు ఘర్షణ పడ్డారు ఘర్షణ పడ్డప్పుడు ఈ రమేష్ డిసీదుడు ఇతన్ని నువ్వెవడరా అని చెప్పేసి అతన్ని గల్లబట్టి ఓ దెబ్బ కొట్టి నేనే ఇక్కడ వండుకుంటా నువ్వెవడ నడువు అని చెప్పేసి అతన్ని ఇక్కడ వస్తే సబ్దాన్ని బెదిరించడం జరిగింది ఇతని ఇతను ఈ నీరసులో అవమానంగా ఫీల్ అయ్యి చుట్టుపక్కల డిఈ ఆఫీస్ చుట్టూ ఉన్నటువంటి ఆ సెంటర్లో తిరుగుతూ ఒక గంట తర్వాత మళ్ళీ వచ్చాడు వీడు నేను రోజు వండుకునే స్థలంలో ఎందుకు వండుకుంటాడు నన్ను కొట్టిండు మరోవర్ నన్ను సంపదాన్ని తీరిస్తుండూ వీని సంగతి చూస్తా అని చెప్పి అవమానంగా ఫీల్ అయ్యి అతను పోయి అక్కడ లెవెన్ థర్టీ ఆ ప్రాంతంలో అక్కడ పోయి అక్కడ అతను పడుకున్నది చూసి అతను తాగిన వేగంలో గార్డెన్ నిద్రలో ఉన్నాడు పడుకున్నది చూసి తను ఒక పక్కన ఉన్నటువంటి బండరాయి మనదైన బండరాయి తీసుకొని అతని యొక్క తలపైన బలంగా కొట్టడం జరిగింది ఆ బలంగా కుడితే షార్ప్గా ఉన్నది మొన్న తెలింది ఇక్కడ ఉన్నటువంటి కనత సైడు బాగా డీప్గా ఇంజూర్ అయ్యి రక్తం కార్యకతనం అక్కడికక్కడే చనిపోవడం జరిగింది ఆ తర్వాత ఇతను వెళ్ళి అక్కడ పక్కన ఉన్నటువంటి రెహమాన్ బాగాలో ధమాకా గురించి వెళ్ళి పడుకోవడం ఎవరు ఇప్పుడు భార్య లేదు వచ్చేసి రెగ్యులర్గా వన్ మంత్ఫామ్ చేయడం అని ఉన్నటువంటి వెరిఫై చేయడం వెరిఫై చేస్తే తన అతను తిరిగిన ప్రాంతము అన్నీ కూడా మనకు క్లియర్గా ఆధారాలు లభించినాయి అదేవిధంగా మా టౌన్ సిబ్బంది బీట్ కానిస్టేబుల్ పోయి అతన్ని అక్కడ ఉన్నటువంటి పడుకున్న సేమ్ డ్రెస్సు మనకు ఏవైతే ఉన్నాయో అవే దుస్తులు అవన్నీ ధరించి ఉన్నాడు అన్నీ ఆధారంగా తీసుకుని వచ్చి సిఐ గారు గట్టిగా విచారిస్తే అతను నేరం ఒప్పుకోవడం జరిగింది అతను నేరానికి ఉపయోగించినటువంటి అతను ఏదైతే బండర్ అయిందో ఆ టైంలో కొట్టిన తర్వాత అతన్ని ఉమ్మటిరెడ్డి ప్రతికి రెడ్డి కాలేజీకి జూనియర్ కాలేజీలో ఇసురేయడం జరిగింది అది కూడా చూపించడము దాన్ని కూడా స్వాధీనపరచుకోవడము అదేవిధంగా దానితో పాటు అతడు నేరము చేసినప్పుడు ఆ రక్తం పడ్డ పైన ఆ రక్త మార్గంలో కలిగినటువంటి దుస్తులను కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది ఇతన్ని ఇప్పుడు మేము అరెస్ట్ చేసి కోర్టుకు రిమాండ్ నిమిత్తం తరలిస్తున్నాము అదేవిధంగా ఈ కేసును ఛేదించడంలో సి రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో చేయించిన వాళ్ళను మన ఎస్ఐ వెంకటనారాయణ అదేవిధంగా ఏఎస్ఐ వెంకట యాదవ్ సి మన స్టాఫ్ అందరూ రబ్బానీ శ్రీకాంత్ షకీల్ జానకరాములు సైదులు వీళ్ళందరూ వీళ్ళతో పాటు మా ఎస్ఐ సైదులు మరియు సతీష్ వీళ్ళందరికీ కూడా ఎస్పి గారు అభినందించడం జరిగింది ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో చేసినందుకు అందరికీ కూడా మా సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము థ్యాంక్ యూ అండి బాగుంది లేదు లేదు ఇప్పటివరకు మనకు అటువంటిది ఏమీ దృష్టికి రాలేదు ఎనీ మేము అవసరమైతే మళ్ళీ కస్టడీకి తీసుకొని అతని యొక్క యాంటీసిడెంట్స్ కూడా వెరిఫై చేస్తాం డ్రై గ్రానైట్ రాయి ఇచ్చిన గ్రాండ్ మునదిన గ్రానైట్ రాయి ఉన్నది దాంతో గుడ్ మార్నింగ్ టు ఆల్ నిన్నటి రోజు ఉదయం ఆరు గంటల ప్రాంతంలో మన కోమటిరెడ్డి రెడ్డి జూనియర్ కాలేజీ పక్కన ఉన్నటువంటి అన్నపూర్ణ క్యాంటీన్ దగ్గర అందులో ఒక వ్యక్తి గాయాలతో చనిపోయి ఉన్నాడని చెప్పేసి సమాచారం రాగా మరియు అదేవిధంగా ఆ మృతుని యొక్క బావ భాషపాక వెంకటయ్య ఇవ్వగా ఇక్కడ మర్డర్ కేసు కింద ఒక వన్ టౌన్ పిఎస్లో కేసు నమోదు చేయడం జరిగింది అటు కేసును మన జిల్లా ఎస్పీ గారు గౌరవశ్రీ శరత్చంద్ర చంద్ర పవార్ ఐపీఎస్ఆర్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని మాకు అదేవిధంగా